హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కేక్ హాఫ్ కేజీలో చేస్తున్నాను అనమాట. నా దగ్గర హార్ట్ షేప్ కేక్ టిన్ ఉంది, అందులో బేక్ చేశాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే రౌండ్ కేక్ని హార్ట్ షేప్ లాగా కూడా మనం కట్ చేసి మనం ఇలాగైతే చేసుకోవచ్చు. దానికోసం సపరేట్గా హార్ట్ షేప్ మోల్డ్ కొనాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పుడో కొన్నానంట, అసలు బేకింగే నేర్చుకోనప్పుడు నేను తీసుకున్నాను. ఇంకా అది ఇప్పుడు ఎలా పనికొచ్చింది. చక్కగా ఇలాగా వాటర్లోనే కొంచెం స్ట్రాబెర్రీ క్రష్ యాడ్ చేసి స్పంజింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత మిడిల్లో మనకి ఎంత క్రీమ్ కావాలో అంత క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. క్రషెస్ అనేవి నేను మాలాస్లో తీసుకుంటాను. మాలాస్లో క్రషెస్ చాలా బాగుంటాయి. మనం చాలా వాటిలో అయితే ఈ క్రషెస్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు. కేక్స్, ఐస్ క్రీమ్స్, అలాగే ఏమైనా షేక్స్ చేసుకునేటప్పుడు మీకు పెద్ద బాటిల్స్ అవసరం లేదనుకుంటే మనకి వీటిల్లోనే చిన్నవి కూడా దొరుకుతాయి అనమాట. ఇది 750 ml అలా ఉంటుంది ఈ బాటిల్. ఇందులో కూడా చిన్నది కూడా దొరుకుతుంది. అలాగే నేను మిడిల్ అయితే మళ్ళీ చాకో చిప్స్ క్రష్ యాడ్ చేశాక చాకో చిప్స్ అలాగే వైట్ చాక్లెట్ కూడా యాడ్ చేస్తున్నాను. చక్కగా ఫిల్ చేశాక క్రమ్ కోటింగ్ చేసి ఫైనల్ ఫినిషింగ్ కూడా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలాగే ఈరోజు కేక్ డిజైన్ అయితే జెల్తో చేద్దాం అనుకున్నాం. మనం దీన్ని న్యూట్రల్ జెల్ అంటాము, గ్లేజింగ్ జెల్ అంటాము. ఇవి చాలా బ్రాండ్స్లో అవైలబుల్గానే ఉంటుంది. మనం చిన్న దాని నుంచి 1 kg, 2 kg, 5 kgs వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. మనం ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తాం కాబట్టి మనం ఒక చిన్న డబ్బా తీసుకొచ్చి పెట్టుకుంటే బెటర్. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కాస్ట్ అనేది తక్కువ పడుతుంది అనమాట. ఇది కొంచెం తీసుకొని మనకి ఎంతైతే కావాలో అంత తీసుకొని, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే తీసుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేసుకొని జస్ట్ ఫ్యూ డ్రాప్స్లోనే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో మనం చక్కగా లిక్విడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే జెల్ కలరు 1 or 2 drops వేసాను, రెడ్ కలరు. చూసారు కదా ఎంత బ్రైట్గా వచ్చిందో. మనము వీటిలో లిక్విడ్ కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. లిక్విడ్ కలర్స్ అనేవి ఇప్పుడు మనకి జెల్ కలర్ ఒక బాటిల్ వచ్చేసరికి అంతే మీకు చూపిస్తాను కదా, అది 100 రూపీస్ పడింది అనుకోండి. జెల్ కలర్ వచ్చేసరికి ఒక 25 రూపీస్, సారీ లిక్విడ్ కలర్ వచ్చేసరికి ఒక 25 రూపీస్ అలా పడుతుంది. కాకపోతే మనం జెల్ కలర్ కొంచెం యాడ్ చేసినా కలర్ బాగుంటుంది. అదే విప్పింగ్ క్రీమ్లో ఆ లిక్విడ్ కలర్ ఎక్కువ యాడ్ చేస్తే కలర్ అది దాన్ని ఏమంటారు, క్రీమ్ అనేది మెల్ట్ అవుతుంది. అలాగే ఏంటంటే మంచిగా రాదనమాట, సాఫ్ట్గా రాకుండా క్రాక్స్ వచ్చినట్లు అలా వస్తుంది లిక్విడ్ కలర్ ఎక్కువ యూజ్ చేస్తే. దానికంటే బెటర్ జెల్ కలర్ తెచ్చుకుంటే మనం చాలా రోజులు యూజ్ అవుతుంది అనమాట. ఈ గ్లేజింగ్ జెల్ అనేది నేను పైన స్ప్రెడ్ చేశాక డ్రిప్పింగ్స్ కూడా వేసుకున్నాను. మీరైతే చక్కగా వేసుకున్నాక ఫ్రిడ్జ్లో సెట్ అవ్వడానికి పెట్టండి. వెంటనే డిజైన్ వేస్తే డిజైన్ అనేది జారిపోతుంది అనమాట. ఇప్పుడు నేను N1 నోజులతో రోజు హెడ్స్ వేస్తుంటే అది జారిపోతుంది, ఉండడం లేదు. ఎందుకంటే నాకు చాలా పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళాల్సి ఉన్నదనమాట. ఈ కేక్ అయితే మన సబ్స్క్రైబర్ది. ఇది నేనే వెళ్ళి డెలివరీ ఇచ్చేసి వచ్చాను అనమాట. ఫోర్ట్ విలియం నడుచుకుంటూ వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఎందుకంటే మా వారికి డ్యూటీ కూడా ఉంది, ఆయనకి టైం పట్టుద్ది నాకు రావడానికి అని అన్నారు. మన ఫ్యామిలీ మెంబరే కాబట్టి తన హస్బెండ్కి సర్ప్రైజ్గా గిఫ్ట్ బర్త్డే అయితే ఇది గిఫ్ట్ చేస్తుంది, అంటే కేక్ కట్ చేయిస్తుంది. సో ఆయన రావడానికి కూడా కుదరదు కాబట్టి నేనే వెళ్ళి ఇచ్చేసి వచ్చాను.
అలాగే నూర్ 13 నోజిల్తో కింద బోర్డర్ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇది N1 nozzle లాగే ఉంటుంది, కాకపోతే స్మాల్ సైజులో ఉంటుంది అనమాట. మనం చిన్న చిన్న రోజ్ హెడ్స్ వేసుకోవచ్చు. పైన N1 నోజిల్తో డిజైన్ వేసాక తర్వాత R11 ఇది ఉంటుంది కదా, రోజ్ నోజిల్తో పెటల్స్ లాగా వేసుకున్నాను. సేమ్ మళ్ళీ కింద నూర్ 13 నోజిల్తో బోర్డర్ లాగా ఇలా అయితే వేసేసుకున్నాను. వెళ్ళేటప్పుడు అయితే కొంచెం భయం వేసింది. ఆల్రెడీ ఆ టైంకి 6:45 6:50 అలా అవుతుందన్నమాట. షార్ట్ కట్లో వెళ్ళాను, కొంచెం భయం వేసింది కానీ పర్లేదు ఏం కాదు వెళ్ళి ఇచ్చేసి వద్దాం, ఏం అవ్వదేమని ఉంది, ఆర్మీ ప్లేస్ ఎలాంటి టెన్షన్ లేదన్నట్టుగా పోయి ఇచ్చేసి వచ్చాను. అసలు నాకు ఎంత వర్క్ ఉందంటే మా వారు వచ్చి నువ్వు కేక్స్ చేస్తుంటావా, ఎల్లుండి నేను ఊరు వెళ్ళాలన్నమాట, ట్రైన్ ఎక్కే ముందు కూడా నువ్వు కేక్ చేసి పెట్టేసి ఇచ్చేసి రా అనేసి అంటున్నారనమాట సరదాగా. అంటే కేక్ చేయడం అంటే అంత పిచ్చి అనమాట. అది సిచ్యువేషన్ ఎలా ఉన్నా దాన్ని ఎలాగోలా కవర్ చేసి కేక్ చేసేయాలి అనేసి అని అనుకుంటారు. మరి 1 కేజీనా హాఫ్ కేజీనా లేకపోతే అది నేను వెళ్ళి ఇవ్వాలి, ఎవరన్నా వచ్చి తీసుకొచ్చి ఇవ్వాలి, ఇలాంటివి ఏమీ ఆలోచించను. ఆర్డర్ వస్తే చాలు, అసలు ఎలాంటి సిచ్యువేషన్ అయినా దాన్ని దాటేసి వెళ్ళిపోవాలనుకుంటాను. అసలు రేపు మార్నింగ్ 10:50కి ట్రైను ఊరు వెళ్ళాలి. మేము ఒక 4-5 డేస్ కోసం అయితే ఊరు వెళ్తున్నాం అనమాట. దానికోసం లగేజ్ ప్యాకింగ్ కానీ ఏమన్నా కొనడం కానీ అలాంటివి ఏమీ చేయలేదు. మేము ఒక ట్రైన్కి రిజర్వేషన్ అయితే చేయించుకున్నాం. ఇప్పుడు తెలిసిందే కదా, అప్పటికప్పుడు అంటే అసలు అది అయ్యేదే లేదు. ఆల్రెడీ అది వెయిటింగ్లో ఉంది, ఆ సీట్స్ కన్ఫర్మ్ అవుతాయా లేదా అని అదొకటి. ఇంకా అసలు ముందు ప్లానింగ్ ఏం లేదు, లగేజ్ అలాంటిది ఏం సర్దలేదు. ఈయనకి కొంచెం టైం ఉంటే చూసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు డ్యూటీస్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి టైం కూడా లేకపోయేదన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది కరెక్ట్గా 8 తర్వాత వచ్చినట్లున్నాము. 8:15 8:30 ఆ టైంకి వచ్చాము. 9 to మళ్ళీ 12 ఈయనకి నైట్ డ్యూటీ ఉంది. మళ్ళీ 9 to 12 డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. డ్యూటీ నుంచి వచ్చాక లగేజ్ సర్దాం మేమైతే. ఇప్పుడు పిల్లలకైతే ముందు స్నాక్స్ అవి మెయిన్ కదా, ఎక్కడ లేని ఆకలంతా ట్రైన్లో వేస్తుంది అనమాట. కొంచెం ఫుడ్ ఎక్స్ట్రా తీసుకెళ్ళినా మనకి ప్రాబ్లం లేదా, తక్కువైందంటే చాలా ఇబ్బంది పడిపోతాం పిల్లలతో ఉన్నప్పుడు. ఇంకా అందుకోసం వాళ్ళ కోసం అయితే స్నాక్స్ అవి తీసుకుందాం అనేసి రిలయన్స్కి అలా వచ్చేసాము. బట్టలు కానీ అలా ఏం ప్లాన్ చేసుకోలేదు, వెళ్తుందైతే పెళ్ళికి, కానీ ఉన్నవాటితో అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాం. ఎందుకంటే ఇదంతా సడన్ ప్లానింగ్ అయిపోయింది పెళ్ళి పెట్టుకోవడం కానీ అలాగా. మాకు టికెట్స్ అవ్వలేదు, ఇంక ఇంటికి పోయి బట్టలు కొని వాటిని కుట్టించి ఇదంతా అయ్యే పనే కాదు. ప్రతిసారి కూడా నేను వెళ్ళి ఏమీ చేయించను, నాకు అక్కే చేయిస్తుంది. కానీ ప్రజెంట్ అక్కకి హెల్త్ బాగాలేక తను ట్రీట్మెంట్ తీసుకుంటుందన్నమాట. వెళ్ళి నా కోసం బట్టలు తీసి మ్యాచింగ్ సెట్ చేసి స్టిచ్చింగ్ చేసి వాటి బ్యాంగిల్స్ నాకు పాపకి ఎవ్రీ టైం అక్కే చేస్తుంది ఏదైనా అకేషన్ ఉంటే. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఇంక కొన్ని ఉన్న వాటి మీదకే బ్యాంగిల్స్ తీసుకుందామని వచ్చాను. ఈ బ్యాంగిల్స్ దగ్గర అయితే హడావిడి చేసేసారు. మనం ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు మనమే ఫస్ట్ కూల్గా ఉండాలి, వాళ్ళు అమ్మాలి కాబట్టి వాళ్ళు హడావిడి చేస్తారు. నేను ఒక్కటి చూస్తుంటే ఇంకోటి తీసుకొచ్చి దీనికి ఇది మ్యాచింగ్ అయిపోతుంది, ఇది తీసుకోండి అది తీసుకోండి అని హడావుడిగా అవసరం లేని కూడా నాకు ఇచ్చేసారనమాట. నేను ఇంకా తీసేసుకున్నాను. మరి ఇంటికి వచ్చాక ఆలోచించాను, ఇవి అవసరం లేదే అయినా నేను ఎందుకు తెచ్చుకున్నాను అనేసి. ఇంకోండి ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాను, వీటిని సర్దుకోవాలి. నేను సర్ది పెడితే మళ్ళీ ఆయన వచ్చి తీసి ఇవి ఇలానైనా పెట్టేదని మళ్ళీ సర్దుతారనమాట. అందుకని 12 వరకు వెయిట్ చేశాను ఆయన వచ్చేంతవరకు.
ఆ లోపు అసలు ఏమేమి తీసుకెళ్ళాలనుకుంటున్నాను, అసలు ఏమున్నాయి అవి మాత్రం మొత్తం తీసి ఇల్లంతా పరిచి పెట్టానమాట. వెళ్ళేది 4 డేస్ కోసమైనా లేకపోతే 1 మంత్ కోసమైనా ఎంత కష్టమవుతుందో మనకి, ఈ ఆర్మీ వాళ్ళకి నేవీ వాళ్ళకి. ఇట్లాగా బయట మనం ఉంటాం కదా, మన ఇళ్ళకి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని వాటికి ఏంటంటే మనకి చిన్న చిన్నవి ఏవో ఒక ఫంక్షన్స్ అలా జరుగుతుంటాయి కదా, మనకి ఫోన్ చేస్తారు, రమ్మంటారు. ఒకవేళ రాకపోతే కొంతమంది అర్థం చేసుకుంటారు, కానీ కొంతమంది కావాలని రాలేదు, లేకపోతే మాకెందుకు వస్తారులే అలా ఇలా అంటారు కదా. కాకపోతే మన సిచ్యువేషన్ చూడండి ఎలా ఉంటుందో. వెళ్ళేది 1 డే కోసమైనా మొత్తం ప్రిపరేషన్ ఉండాలి. పైగా మనకి టికెట్స్ అయితేనే అది అవ్వకపోతే ఎంత నరకంగా ఉంటుందో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. టికెట్స్ అయితే అవ్వలేదు, నేను వెళ్ళి వచ్చాను. వీడియోస్ కొంచెం ఇప్పుడు ఎడిట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత ఇబ్బంది ఉంటుంది మనకు అనేది వాళ్ళకి తెలియక అంటుంటారు, కానీ అసలు ఆ సఫరింగ్ మనకే అర్థమవుతుంది అనమాట. ఒక్కసారి మళ్ళీ ఇల్లంతా చక్కబెట్టి పోవాలి, ఎన్ని డేస్కి వెళ్తున్నా కూడా మళ్ళీ ఇక్కడ మనం అన్నీ తీసుకొని పోవాలి, తర్వాత వచ్చాక మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి. ఈ ట్రైన్ జర్నీలు, పిల్లల్ని చూసుకోవడం, ఇదంతా స్టార్టింగ్స్లో భలే హ్యాపీ అనిపించేది. ఎప్పుడు సింగిల్గా ఉన్నప్పుడు, ఒక బేబీ పుట్టినప్పుడు అలాగా. ఇద్దరు అయిపోయాక వాళ్ళ స్కూల్స్ అలా స్టార్ట్ అయ్యాక ఇంకొక చోట నుంచి ఒక చోటకి ఇప్పుడు ఎక్కడికైనా పోస్టింగ్ వెళ్ళాలన్నా కూడా కష్టంగా ఉంటుంది ఒక చోట సెట్ అయిపోయాక. ఇంకా మనకి తప్పదు, 2 సంవత్సరాలకు ఒకసారి, 2.5 సంవత్సరాలకు ఒకసారి అలాగా ఇంకా తప్పదు. అలా అని వదిలేసి ఇంటి దగ్గర ఎక్కడైనా సెట్ అవుదామంటే అలా ఉండలేము. వీళ్ళని వదిలిపెట్టేసి ఎక్కడున్నా ఎలాంటి ప్లేస్లో ఉన్నా వీళ్ళతో పాటే తిరగాలని అనుకుంటాము. ఒక 1 మంత్ పోతేనన్నా బెటర్ ఏమో, కానీ ఈ 4 డేస్ 3 డేస్ ఉంటాయి చూడండి, అవి ఇంకా తలనొప్పి. అప్పుడు 1 మంత్కి అయితే ఎలా అయితే వెళ్తామో సర్దుకుంటామో అలానే సర్దుకొని పోవాలన్నమాట. ఇక్కడ నేను ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ చెక్ చేసుకుంటున్నాను. నేను ఏవైనా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఇవన్నీ నేను కొనుక్కున్నప్పటి నుంచి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఈ పింక్ది ఫస్ట్ చూపించాను కదా, అది ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది మా వారు ఒకరోజు ఒకసారి యానివర్సరీ డేకి గిఫ్ట్ ఇచ్చారు. వెనక టెడ్డీ బేర్ ఉన్నది కదా, అది కూడా ఒకసారి ఎప్పుడో తీసుకున్నాను. నేను ప్రతి వస్తువు చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను అనమాట. అందుకని ఎక్కువ ఎప్పుడన్నా అదే కొంచెం ఉన్నవి మళ్ళీ కొనుక్కున్నా కూడా మా వారు అసలు ఏమీ అనరు. అవి ఎన్ని సంవత్సరాలైనా అలానే ఉంటాయి. ఏది కన్వీనియంట్గా ఉంటాయి, ఏది అవసరంగా ఉంటే ఆ టైంకి అది తీసుకొని వెళ్తానమాట. ఇలా కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నాక మా వారు వచ్చాక చక్కగా అన్నీ ఎక్కడొక్కడ మంచిగా సెట్ చేస్తారు. నిజంగా ఆర్మీ హస్బెండ్స్ అందరికీ ఈ క్వాలిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. అండ్ వాళ్ళకి ట్రైనింగ్లోనే ఇస్తారు కదా నీట్గా అన్ని సామాన్ అవన్నీ ఇంత టైమింగ్లో సెట్ చేసుకోవడం అదంతా. అందుకనేమో మంచిగా సెట్ చేస్తారనమాట, ఎంత పెద్ద లగేజ్ అయినా సరే. ఒక బ్యాంగిల్స్ తీసుకున్నాను ఫస్ట్ చూపించాను కదా. తర్వాత ఈ గోల్డ్వి నాకు అసలు అవసరం కూడా లేదు, ఆయన ఇదైతే బాగుంటుంది అనేసి అలాగా మ్యాచ్ చేసేసాడు అనమాట. కంగారు కంగారు పెట్టేశాడు. ఇంకా నేను అలా తీసుకున్నా, అసలు ఏది ప్యాక్ చేస్తున్నాడో ఏది అనేది కూడా చూడలేదు. అది కొంచెం ఇలా కంగారు పెట్టే వాళ్ళ దగ్గర కొంచెం చూసుకోండి, ఏమన్నా కొనడానికి వెళ్ళినప్పుడు మనకు అవసరం లేనివి కూడా మనకు అంటగట్టేస్తుంటారనమాట. నాకు అసలు ఈ గోల్డ్ బ్యాంగిల్స్ అవసరం లేదు, నాకు ఆల్రెడీ గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, సెట్ చేసుకునేదాన్ని. జస్ట్ ఆ చాక్లెట్ కలర్ బ్యాంగిల్స్ వరకే అడిగాను అనమాట ఈ శారీ మీదకి అనేసి.
పెళ్ళి అంటే కనీసం ఒక 1 month, 1 month, 1.5 month ముందు నుంచి అయినా తెలిసి ఉండాలి. అప్పుడే మనం ఈ రోజుకి ఈ శారీస్, దీని మీదకి ఈ జ్యువెలరీ అనేది సెట్ చేసుకుంటాము. అలాంటి అకేషన్స్లోనే కదా చక్కగా మనం రెడీ అయ్యేది. ప్రతిసారి అంటే అన్నయ్య పెళ్ళప్పుడు, మన తమ్ముడు పెళ్ళప్పుడు మాకు ఐడియా ఉంది కాబట్టి ఎప్పుడు వాళ్ళ పెళ్ళి అనేసి నాకు ముందుగానే అన్నీ అక్క చూసుకునేదనమాట. ఈ రోజుకి ఈ శారీ కట్టుకో, ఈ జ్యువెలరీ పెట్టుకో, అవన్నీ ముందు 1 మంత్ ముందు నుంచి నాకు సెట్ చేసి పెట్టేది కాబట్టి పోయి ఆరాంగా రెడీ అయ్యి అక్కడ ఉండేదాన్ని అమ్మ వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఇది మా హస్బెండ్ వైపు పెళ్ళి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క కొడుకు, వరుసకి నాకు అల్లుడు అవుతాడుగా, నన్ను అక్క అని పిలుస్తాడు చక్కగా. నాకు మా తమ్ముళ్ళు ఎలాగో తను కూడా అలానే అనమాట, సేమ్. నన్ను అక్క అని పిలుస్తాడు, నేను అలాగే తమ్ముళ్ళలాగే ట్రీట్ చేస్తానన్నమాట. అనుకోకుండా సెట్ అయిపోయింది మ్యారేజ్. అంటే కొంచెం ఒక ఆగస్టులో అలా చేసుకుందాం అనుకున్నారు, కానీ ఇప్పుడు టైం బాగుంది ముహూర్తం అనేసి ఇప్పుడు మేలోనే పెట్టేసుకున్నారనమాట. ఇంకా అలాగే నాకున్న ఏకైక ఒక్కగానొక్క మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది. ఇది కూడా అక్కే చేయించింది లాస్ట్ టైము, లాస్ట్ మూమెంట్లో చేయించింది అనమాట. సేమ్ అక్కకి నాకు సేమ్ డిజైనే, కాకపోతే కలర్ చేంజ్ అనమాట, అలాగా చేయించింది. నాకు వచ్చేసరికి ఇది రెడ్ అండ్ గ్రీన్ శారీ తీసుకొని దాని మీద బ్యాంగిల్స్ ఇవి కూడా అక్కే సెట్ చేసింది. అదే అక్కుంటే నాకు ఇవన్నీ తెలియట్లేదు. ఈసారి మాత్రం భలే ఇబ్బంది అనిపించింది అనమాట. వేటి మీదకి ఏంటి అనేది నాకు వీటి మీద అసలు ఐడియా ఉండదు, నాకు అస్సలు ఐడియా ఉండదు. శారీస్, డ్రెస్సెస్ అయితే నేను చూసుకుంటాను, కానీ శారీస్ కానీ వాటి మీద జ్యువెలరీ కానీ అవన్నీ అక్కే చూసుకుంటుంది, నాకు అసలు ఐడియా ఉండదు అనమాట. నాకు పాపకి అవన్నీ చూసుకుంటుంది. వచ్చేసరికి ఎవరిదైనా మ్యారేజ్ ఉన్నా అకేషన్ ఉన్నా దానికి తగ్గట్టుగా సెట్ చేసుద్ది అనమాట. ఇప్పుడు అక్కే లేవలేని స్టేజ్లో ఉన్నప్పుడు నాకు సెట్ చేయాలంటే అసలు చండాలంగా ఉంటుంది కదా అనేసి నేను ఉన్న వాటిని నేనే చూసుకుంటున్నాను అనమాట, వేటి మీదకి ఏవైతే బెటర్గా ఉంటాయి అనేసి. పిల్లలైతే ఎంత హ్యాపీగా ఉన్నారో, ఊరు వెళ్తున్నాను చక్కగా నాని వాళ్ళు ఉంటారు, అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, అంటే అక్క వాళ్ళు, పిల్లలు వీళ్ళంతా ఉంటారు అనేసి ఎప్పుడో ఒకసారి వెళ్తా, కరెక్ట్గా 1 ఇయర్ అయినట్టు ఇప్పుడు వెళ్తే మేకి లాస్ట్ మేలో వెళ్ళాము. ఆ తర్వాత మ్యారేజ్కి వెళ్ళాము, అప్పుడు కూడా ఒక 1 వీక్ ఉన్నాం అంతే. లాస్ట్ ఆగస్ట్లో మళ్ళీ వచ్చాము. దగ్గర దగ్గర అత్తయ్య వాళ్ళని వీళ్ళని చూసి అయితే ఒక 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ మేలో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు మేలో వెళ్ళాం కాబట్టి మాకైతే జస్ట్ ఒక 1 వీకే లీవ్ దొరికింది. ఆ 1 వీక్లో వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ 12 తర్వాత ఆయన వచ్చాక మొత్తం నీట్గా నేను ఏవేవి కావాలో అవన్నీ ఇస్తే నీట్గా సర్దేసి పెట్టేశారు. మళ్ళీ తీసినవి ఉంటాయి కదా మనం సర్దుకునేటప్పుడు, అవన్నీ మళ్ళీ తీసి పెట్టేసరికి సరిపోయిందనమాట. అవి ఒక 2 అవర్స్, మార్నింగ్ 10:30 ఆ టైంకి స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇక మార్నింగ్ లగేజ్ సర్దుదామంటే అది అయ్యే పనే కాదు. అందుకని నైటే కొంచెం లేట్ అయినా నీట్గా సర్ది పెట్టేసుకున్నాము. ఇంతకు మన ఫ్యామిలీలో ఎంతమంది లీవ్లో ఉన్నారు, లీవ్ వెళ్ళేసి వచ్చారో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.